అందరి కళ్ళు నా మీద ఉండాలి అన్న ఆలోచనతో వస్త్రాలంకరణ నువ్వు చేసుకుంటే నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి ఒకసారి, నీ వైఖరిని ఒకసారి పరీక్షించుకోవాలి. ఇది కేవలం స్త్రీలకే కాదు, పురుషులకు కూడా, ఎవరికైనా. అలాగే నా భర్తకు నేను అందంగా కనిపించాలి అన్న వైఖరితో నువ్వు వస్త్రాలంకరణ చేసుకోవడంలో ఏ తప్పు లేదు, అలా చేసుకోవాలి. నీ భర్తకు నువ్వు అందంగా కనిపించకుండా చింపిరి చింపిరిగా ఇంట్లో ఉంటూ బయటకు వెళ్ళేటప్పుడు ఓ పూసేసుకుని వెళ్ళావనుకో, ఏం కమ్యూనికేట్ చేస్తున్నావు నీ భర్తకి?
అనుమానాలు.
He is not important, ఆయన నువ్వు కాదు నాకు ప్రధానం, మిగిలిన వాళ్ళందరూ నన్ను చూడాలి, అది నా ప్రాధాన్యత అని చెప్తున్నావు. అక్కడ వైఖరిని మార్చుకోవాలి. కానీ అలాగని చెప్పి ఫ్యాషనబుల్ డ్రెస్, ఉదాహరణకు అమ్మాయిలు ముఖ్యంగా దాన్ని ఏమంటారు, పరిపక్వమైనటువంటి ఆలోచన విధానంలోనికి ఇంకా రాకుండా అప్పుడప్పుడు ఎదుగుతున్నటువంటి అమ్మాయిలు, వాళ్లకు అడాలసెన్స్, టీనేజ్ దాటిన తర్వాత seventeen to twenty four twenty five వాళ్లకు అప్పుడు ఇంకా ఆ మెచ్యూరిటీ అనేది ఫామ్ అవుతోంది మైండ్లో.
అడాలసెంట్ ఏజ్ అన్న.
అలాంటి వాళ్ళను నువ్వు ఇదే చెయ్యి, ఇదే చెయ్యి, ఇదే చెయ్యి అని ఒత్తిడి పెట్టడం వల్ల రెబెలియన్ వస్తుంది. రెబెలియన్ వచ్చి నే నా ఇష్టం, నేను ఇదే చేస్తా అంటాడు అంటది అమ్మాయి.
ఇంకా చెడిపోతుంది.
అలా వద్దు, walk with them and show them. చెప్పండి వాళ్ళకు, దీనివల్ల ఇది ఇది సమస్య, దీనివల్ల ఇది సమస్య. నేను ఒక మాట చెప్తాను. నేను అంటే నాకు అందరూ ఆడపిల్లలే ఇంట్లో, నేను ఒక్కడే మగవాడిని. నా బతుకు చూడండి, అందరూ మా అమ్మ దగ్గర నుంచి ఆఖరి పాప వరకు అందరూ ఆడపిల్లలే, నేను ఒక్కనే. ఒక్క రోజుకు ఒక్క అమ్మాయి ఇరవై వేల పదాలు వాడుతుందంట. ఇరవై వేలు ఒక్క అమ్మాయి. నా పరిస్థితి ఏంటంటారు? ఒకరోజు మా పెద్దమ్మాయి సిటీలో, అంటే హైదరాబాద్లో ఉంటాం మేము, హైదరాబాద్ హైదరాబాద్కి తగినటువంటి డ్రెస్సే వేసుకుంది. మేము చర్చ్కి వెళ్తున్నాం. చర్చ్కి వెళ్తుంటే నాకు కొంచెం అనిపించింది చెప్పాలేమో అని. ఎలా చెప్పాలి అని కూర్చొని కొంచెంసేపు ఆలోచించి ఓకే అని దగ్గరికి వెళ్ళి అమ్మాయిని దగ్గర తీసుకుని you look beautiful today అని చెప్పా. నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నారా, కాకపోతే ఇది ఇలా చేసుకుంటావా అన్న. వెంటనే మార్చుకుని వచ్చింది, మరుసటి క్షణమే మార్చుకుని వచ్చింది. అర్థమవుతుందా? Appreciate the beauty in your daughter before somebody else does it. ఎవడో బయటోడి కోసం అలంకరణ వద్దు. నేను I'm looking at you, you're so beautiful. ఇక్కడ ఉన్న తండ్రులకు అందరికీ ఒక మాట చెప్తున్నా, గుర్తుంచుకోండి ఈ విషయం. You will not regret. మీరు తీసుకుంటే మీ మనసులోకి మీరు ఎప్పుడు ఎందుకు విన్నారా వారి మాట అని మీరు అనుకోరు, మీరు సంతోషపడతారు. ఏంటంటే మీ ఆడపిల్లల్ని, ముఖ్యంగా మీ కూతుళ్ళని పొగడండి.
పొగడండి.
ఎందుకంటే బయటోడు పొగిడితే పడరు. మా తెలుసులే ఓ అంటారు, మా నాన్న రోజు చెప్తాడు నువ్వు కొత్తగా చెప్పేది ఏంటి అంటారు. నిజంగా మీరు దూరం ఉంచినంత వరకు బయటోడికి దగ్గర అవుతారు.
నేను ఎవడెవడో పొగిడేస్తాడు గులాబీ పట్టుకొచ్చి
నిజం చెప్తున్నాను. జస్ట్ ఒక ఒక టెక్స్ట్ కొట్టండి మధ్యలో, నేను నువ్వు అక్కడ మీటింగ్లో అలా కూర్చున్నావే, భలే భలే అందంగా ఉన్నావే ఇవాళ అని చెప్పండి. She will feel good. ఆ అమ్మాయి అలంకరణ గిలంకరణ అంత పోతుంది, అంత మొత్తం దుప్పటి కప్పుకొని వస్తుంది రేపటి నుంచి.
ఇక్కడ.